అందరికి నమస్కారం. ఇక్కడ మన ముందు ఆల్రెడీ మనకు పరికరం కొనుగోలు చేసిన కస్టమర్ ఉన్నారు. వీరి దగ్గర నుంచి మనం సమాచారం తెలుసుకుందాం ఈ పరికరం గురించి. అన్న, మీ పేరేమిటి? మీ గ్రామం, ప్రాంతం గురించి కొంచెం చెప్పండి.
కందికొండ రంజిత్ నా పేరు. మాది టేకులగూడెం గ్రామం, కాజీపేట మండల్, హన్మకొండ డిస్టిక్. మేము గత ఫైవ్ ఇయర్స్ కింద కొనుగోలు చేసాం power weeder two hundred P. మాకు పత్తిలో గుంటగా కొట్టడానికి చాలా బాగుంది. ఇన్ టైమ్ లో వర్క్ చేసుకోవడానికి ఎట్లా రమ్మంటే ఎవరు రాకపోతే మేము ఇది కొనుగోలు చేసాం. ఇబ్బంది లేకుండా దీంతోనే ఎప్పుడంటే అప్పుడు ఐదు ఎకరాలు మేము సులభంగా కల్టివేట్ చేసుకుంటున్నాం. గుంటకలు గానీ ఏదైనా కొంచెం మంచిగా బాగుంది. ఇన్ టైమ్ లో చేసుకుంటే బాగా యూజ్ ఉన్నది. దీంతోనే ఎవరైనా తీసుకుంటే బాగుంటది. నడిపించుకో.
మీకు మొదట ఈ పరికరం గురించి ఎవరు చెప్పారు? ఎలా తెలుసు?
మీకు మా డాడీ ఆదర్శ రైతు, మాకు కన్సల్ట్ అయ్యి వాళ్ళు మేము పోయి చూసాం. చూస్తే బాగున్నదని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి మేము కల్టివేట్ చేసుకుంటే మాకు చాలా బాగా నచ్చింది. వర్క్ కూడా బాగా గుంటకలకి బాగా పనిచేస్తుంది. అదే ఇతర రైతులు కూడా చాలా మంది తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు. బాగుంది.
ఈ బ్రాండ్ గురించి మీకు ఏమన్నా తెలుసా? చెప్పారా వాళ్ళు?
కిసాన్ క్రాఫ్ట్ బాగుంది. బాగా కంపెనీ. హోండా కంటే కిసాన్ క్రాఫ్ట్ బాగుంది.
మన రోజువారీ ఉపయోగం ఎలా నడుస్తుంది ఇది?
గంటకి లీటర్ పెట్రోల్ తాగుతది. బా బాగానే ఉంది. ఒక స్టార్టింగ్ అంత ఇబ్బంది ఏం లేదు. ఒకటే కిక్ స్టార్ట్ అవుతది. బాగున్నది.
పాత పద్ధతితో పోలిస్తే మనకి Power Weeder ఎలా పనిచేస్తుంది?
పాత పద్ధతి ఇన్ టైమ్ లో చేసుకుంటాం. ఇది ఉంటే ఎడ్లతోనైతే దానికి నీళ్లు పెట్టాలి, గడ్డేయాలి. ఇప్పుడు అందరూ యూజ్ నేను ఇప్పుడు ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్ కి వెళ్ళొచ్చు.
అవును.
మళ్ళా వచ్చి ఏదో సాయంకాలం సండే టైమ్ లా ఫ్రీ టైమ్ లా మంచిగా కల్టివేట్ చేసుకోవచ్చు, గుంటకలు కొట్టుకోవచ్చు.
ఫ్రీ టైంలో కూడా చేసుకోవడానికి.
బాగుంది వర్క్ అప్పటికంటే.
ఈ పరికరం గురించి మీరు ఒక్క మాటలో చెప్పండి.
ఎకరానికి ఒక రెండు లీటర్న్నర పెట్రోల్ తోని మనం కల్టివేట్ చేసుకోవచ్చు. ఇది బాగుంటది. జర భూమి గట్టిగా ఉంటే పెట్రోల్ ఎక్కువ తాగుతది. బాగా లూజ్ లూజ్ ఉంటే పెట్రోల్ మంచిగా తక్కువ తాగుతది ఇన్ టైమ్ లో చేసుకుంటే. ఇది మేము రెండు వేల ఇరవై ఒకటిలో మన agritech లో మేము కొనుగోలు చేసాం. ఇది ఇంత మంచిగా కండిషన్ గా మనం ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసి కంటిన్యూ ఎప్పుడు రెగ్యులర్ చూసుకుంటే మాత్రం మంచిగా మనకు లైఫ్ ఉంటది. ఎప్పుడైనా ఈ మన agritech వాళ్ళు ఎప్పుడైనా మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేస్తే త్వరలో మనకు వచ్చి చూసి వెళ్తారు. ఇట్లాంటి ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదు. ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము తీసుకొని, బాగా నడుస్తుంది.